Hello friends, welcome back to our channel దిగ్గజస్. Automobile సంస్థ టాటా మోటార్స్ తమ కార్లతో భారత మార్కెట్లో ప్రత్యేక స్థానం సొంతం చేసుకుంది. అనేక సంవత్సరాలుగా ఈ సంస్థ నుంచి వచ్చిన కార్లు భారత రోడ్లపై చక్కర్లు కొడుతున్నాయి. ఈ బ్రాండ్ నుంచే ఈ వచ్చిన ఎస్యూవీలో టాటా నెక్సన్ వినియోగదారులను బాగా ఆకట్టుకున్న మోడలిది. ఈ సంస్థకు మంచి లాభాలను కూడా తెచ్చిపెట్టింది. ఫీచర్లు, స్టైల్లోనే కాకుండా సేఫ్టీ పరంగానూ ఈ కారు మంచి పేరు సొంతం చేసుకుంది. ఈ ఎస్యూవీని మారుతిన వినియోగదారుల అవసరాలకు తగ్గట్టుగా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసి తీసుకొస్తోంది టాటా సంస్థ. ఇప్పుడు ఈ టాటా టూ థౌజండ్ ఫైవ్ నెక్సన్ కు సంబంధించి రెండేయారి వంత ఇరవై ఐదు మోడల్ను మార్కెట్లోకి తీసుకువచ్చింది. ఏడు పాయింట్ తొమ్మిది లక్షల ప్రారంభ ధరతో అందుబాటులో ఉన్న ఈ కారు విశేషాలు ఇప్పుడు చెప్పుదాం. టాటా Nexon two thousand twenty five వర్షన్ను modern ఫీచర్లు జోడించి కొత్త రంగుల్ లో కొత్త వేరియంట్లో తీసుకొచ్చింది. టాటా మోటార్ సంస్థ గ్రాస్ ల్యాండ్ బిగ్ అనే కలర్ ఆప్షన్తో దీన్ని అందుబాటులోకి తెచ్చింది. అందులో New Pure Plus, Creative Plus, Creative Plus P S వేరియంట్లు కూడా ఉన్నాయి. ఈ కొత్త మోడల్ కారులో assisted panoramic sunroof, ventilated leather సీట్లతో పాటు down to twenty five inches కొత్త ఇన్ఫోటైన్మెంట్ డిస్ప్లే ఉంటుంది. సబ్ ఊపర్తో తొమ్మిది జేబీఎల్ స్పీకర్లు, ఈ షిఫ్టర్తో ఉండే seven speed D C A automatic gear box, paddle షిఫ్టర్లు వంటి కొత్త ఫీచర్లు ఇందులో ఉన్నాయి. ఇంకా కొత్త మార్పులు ఇవి టూ థౌజండ్ ఫైవ్ మోడల్లో లేవనే చెప్పొచ్చు. నెక్సన్ వేరియంట్ లైనప్లోనే కార్ లన్నీ సిక్స్టీన్ అంగుళాల వీల్స్తో ఉంటాయి. అందులో లోయర్ వేరియంట్లు స్టీల్ వీల్స్తో ఉండగా top variant diamond cut alloy వీల్స్ను టాటా motor సంస్థ అందిస్తోంది. ఇంజన్ ఆప్షన్లకు డా ట్వంటీ థౌజండ్ ఫైవ్ మోడల్లో అంతకు ముందు ఉన్న వాటినే కొనసాగించారు. Nexon S U V one L turbo charged river petrol, one L turbo charged rear torque డీజిల్తో ఉంటుంది. ఇందులోనే two hundred C C petrol engine ఫ ఫైవ్ హండ్రెడ్ ఆర్పీఎం వద్ద ఎయిటీ సిక్స్టీ సెవెన్ బీహెచ్పీ ఉత్పత్తి చేస్తుంది. నాలుగు వేల ఆర్పీఎం వద్ద నాడు ఎండి ఎన్ఎం టార్క్ ఉత్పత్తి చేస్తోంది. ఈ కారు సిఎన్జి బై ఫ్యూయల్ ఆప్షన్తో అందుబాటులో ఉంది. సిఎన్జీతో నడిచినప్పుడు టాటా నెక్సన్ కారు ఐదు వేల ఆర్పీఎం వద్ద డెబ్బై రెండు పాయింట్ బీహెచ్పీని ఉత్పత్తి చేస్తోంది. రెండు వేల నుంచి మూడు వేల ఆర్పీఎం వద్ద నూట యాభై ఎన్ఎం టార్క్ ఉత్పత్తి చేస్తోంది. మరోవైపు పంతొమ్మిది hundred C C diesel engine thousand seven fifty R P M వద్ద ఎయిటీ మీడి మూడు బీహెచ్పీ ఉత్పత్తి చేస్తోంది. అలాగే పదిహేను వందల నుంచి రెండువేల ఆర్పీఎం వద్ద ట్రూన్ సిక్స్టీ ఎన్ఎం టార్క్ ఉత్పత్తి చేస్తుంది. వేరియంట్ను బట్టి ఇందులోని ఈ engine five speed manual, six speed manual, six speed A M T, seven speed డిసిటీగా air bags ఆప్షన్స్లో లభిస్తోంది. డైమెన్షన్స్, ఇతర స్పెసిఫికేషన్లను పరిశీలిస్తే ఈ ట్వంటీ ఫైవ్ మోడల్ కారు పాతవా టీలానే ఉంటుంది. ఈ కాంపాక్ట్ ఎస్యూవీ త్రుమైన్ అంటే ఫైవ్ ఎంఎంప్ర పొడవులో పద్దెనిమిది నాలుగు ఎంఎంప్ర వెడల్పు, సిక్స్టీన్ ట్వంటీ మిలిమీటర్ ఎత్తుతో ఉంటుంది. ఇది ట్వంటీ ఎయిట్ మిలిమీటర్ గ్రౌండ్ క్లియరెన్స్తో ఉంటుంది. ట్వంటీ ఎన్పి టూ do L ఉంటుంది. ఇందులోని C N G version car twin cylinder technology కారణంగా three twenty one L luggage స్పేస్తో ఉంటుంది. గత ఏడాది ప్రారంభంలో నెక్సాన్ మోడల్కు సంబంధించి రెండో ఫేస్ లిఫ్ట్ మోడల్ను టాటా సంస్థ విడుదల చేసింది. మోడర్న్ డిజైన్, కొత్త ఫీచర్లతో వచ్చిన ఈ కారుకు వినియోగదారుల నుంచి మంచి స్పందన కల్పించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.